పిల్లలు ఎరా, మీకు బహుమతులు అవి ఇచ్చారా? పిక్నిక్లో బహుమతులు అవి ఇచ్చారా? ఏది ఇదే ఇక్కడ ఎట్టనమ్మా సరే. ఆహా, బిస్కెట్ల ప్యాకెట్. బుక్ ఏంటారు ఇది? బుక్ దేనికి ఇది? అసలుగా బుక్ దేనికి అంటున్నా? రాసుకోవడానికి లేకపోతే ఏమన్నా ఉన్నాయి ఇందులోనా? దా, ఒకసారి ఆగరా. ఏదా బ్యాగ్ ఏది? వీళ్ళు కాళ్ళు చేతులు కడుక్కోండి వెళ్ళి. అమ్మ అక్కడికి మిషన్ కాడికి వెళ్ళింది అమ్మ. కాళ్ళు చేతులు కడుక్కోండి వెళ్ళి. కాళ్ళు చేతులు కడుక్కున్నాక అప్పుడు లోనికి వెళ్ళండి. ఆదిత్య నీ చెప్పులేరా పడేసేసావా? కాళ్ళు కడుక్కోండి ముందు. కడుక్కోండి, కాళ్ళు కడుక్కోండి. ఇక్కడ కాదు, రే ప్యాస్కి అక్కడికి వెళ్ళు, బాత్రూంలోకి వెళ్ళు, కడుక్కో అమ్మా. హాయ్ అండి. ఈ ఒక్క నైట్గా సత్యవతి పిల్లలు ఇక్కడ ఉంటారు. రేపు పొద్దున్న క్రిస్మస్ అని పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. ఈ నైట్ మట్టుకి సత్యవతి కూరగాయలు ఇక కొట్టుకాడ ఏమీ దొరకలేదని టమాటా పచ్చడి అయితే చేస్తుంది. ఇక రేపు పొద్దున్న నేను ఆ టమాటా పచ్చడి వేసుకుని క్యారేజీలో పెట్టుకుని నేను పనికి వెళ్ళిపోతాను. పనిలో నుంచి వచ్చిన తర్వాత ఎన్ని గంటలకు? 11ంటికి వెళ్తారా? నేను వచ్చాక వెళ్తారు కానీ.
వచ్చాక 2ంటి కాడ నుంచి వెళ్తాం.
ఎందుకంటే నేను పనుల నుంచి వచ్చాక రేపు పొద్దున్న అన్నం కూరలు వండేసేసి మీరు రెడీ అయిపోయి ఉన్నారనుకో, నేను వచ్చాక వీడియో తీస్తాను, అప్పుడు వెళ్ళిపోదురు కానీ. ఎందుకంటే మరి నైట్ కదా పిల్లోడిని పాట వేయించేది, అందుకే మీరు మధ్యాహ్నం వెళ్ళినా పర్లేదు.
మధ్యాహ్నం. అవును, మధ్యాహ్నం నుంచి వెళ్తాం. ఇక్కడేగా ఇక్కడేగా.
టమాటాలు ఇవన్నీ ఎందుకే? సరిపోతాయి అయ్యే. రేపు ఇప్పుడు తింటాక రేపు పొద్దున్న ముంతలోకి సరిపోతాయి అయ్యే. ఇవి కూడా వేస్తావా? మంచిగా వండిచ్చు, దాని పచ్చిగా వండిచ్చు. నువ్వు వచ్చేపాటికి మళ్ళీ పండుతాయి. నువ్వు ఎల్లుండి ఎన్నింటికి వస్తావా?
వస్తారా? వెళ్ళాలిగా ముందు.
కాదే, మళ్ళీ నువ్వు రాకపోతే మళ్ళీ నాకు క్యారేజ్ ఎట్టే వాళ్ళు ఉండరు.
నేను వచ్చేస్తానుగా.
ఇప్పుడు రేపు నైట్ కనుకో నువ్వు వండింది అలాగలాగా సాయంత్రం దాకా ఉంటుంది కాబట్టి ఇప్పుడు రేపు పొద్దున్న అన్నం వండుతావు, నువ్వు మధ్యాహ్నం వెళ్ళిపోతావు. ఆ అన్నం నేను సాయంత్రం తింటాను. మళ్ళీ తెల్లారి నాకు క్యారేజీ ఉండాలంటే నేనే వండుకోవాలి.
వండుకో పూటకే.
ఒక పూట నేను వండుకోవాలి, నాకు అలవాటేగా. నువ్వు లేనప్పుడు అలా వండుకుంటా. పిల్లలు వెళ్ళిపోయారు డ్యాన్సులకి.
వెళ్ళిపోయారు.
ఓ నాయన, అన్నం పొంగు వచ్చేసింది ఇట్రా. అన్నం ఉడికితే వాటర్ చేద్ది ఎంత.
తగ్గించు తగ్గించు. ఉడకదా? ఉడకలే.
సత్యవతి, రేపు పొద్దున్న క్రిస్మస్ ఊరు వెళ్తున్నావు కదా, అది ఆ మల్లెపూలు ఆయన వచ్చాడు రా, వెళ్ళిపోతాడు మళ్ళీ బేగరా.
వస్తున్నా. వస్తున్నాను, నుంచోండి.
నుంచోండి నుంచోండి.
గుర్తుపట్టారా?
టామీ సగ్గ పిల్లలకి పాలు ఇచ్చి సగ్గ పడుకుందనమాట.
కొత్త అక్కడ అద్దుకుండేవాళ్ళం కదా. మేమే.
మొన్న ఇచ్చారు కండి మీరు.
ఇదేంటి విరజాజులు లేవమ్మా?
ఇంకా మూర 120, 150 రూపాయలు.
ఎంతండి మల్లెపూలు?
ఇవ్వండి.
మల్లెపూలు లేవు, అవి కాగడాలు.
ఇవి అయితే 60 రూపాయలు అండి. ఇవి అయినా 60 అండి. కాకినాడలు అయితే 60 రూపాయలు, చామంతిపూలు 50 రూపాయలు.
ఏ తీసుకుంటావు నువ్వు?
ఇవ్వండి.
ఇవ్వండి.
మూర ఎంతండి అయ్యి?
60 రూపాయలు అండి.
ఇచ్చే బేరం చెప్పండి.
తీసుకుంటావా?
ఇచ్చే బేరమే 60 రూపాయలు అండి.
50కి ఇవ్వండి.
ఎన్ని కావాలండి? ఒకటి రెండు.
చూడు సత్యవతి,
రెండు మూరలు ఇవ్వండి.
చూసారా మీకు 100 రూపాయలు బేరం వచ్చింది.
ఇంకొంచెం కట్ చేయండి. చిన్న తెలిసిన వాళ్ళం కదా.
మరి క్రిస్మస్ కదా మరి, ఇక ఇప్పుడు అలాగే ఉంటారు.
మీరు అంతగానే ఇస్తాను, నేను ఇస్తాను, కస్టమర్ అని ఇస్తాను. లేకపోతే 10 రూపాయలు నాకు వచ్చే బాధ పోగొట్టుకోను కదండి.
అవునవును, ఎప్పుడు నీ దగ్గరేగా కొంటాం.
డైలీ కస్టమర్ అని ఇస్తాను.
అదే.
బాగుంటాయండి పూలు, మామూలు ఉండదు.